నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ కూడా చరిత్ర కలిగి ఉన్నారని, ఎటువంటి నేర ఆరోపణలు లేని తనతో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ పడుతున్నారని, దొంగే దొంగ దొంగ అని అరిచిన చందంగా ప్రజలు గమనించి తమ అమూల్యమైన ఓటును వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కోరారు. రామిరెడ్డిపై 7 కేసులు, పసుపులేటి సుధాకర్పై 8 కేసులు ఉన్నట్లు వారి నామినేషన్ అఫిడవిట్లో వారే పేర్కొన్నారని ఆయన
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ గారు ప్రజాక్షేత్ర 8,92,000 రూపాయలు మునుగోడు నల్గొండ బై ఎలక్షన్లో అమౌంట్ పంచుతుంటే ఈయన కారు సీజ్ చేసి ఈయన మీద పెట్టిన కేసు ఒకటి ఉంది. మొత్తం 8 కేసులు ఉన్నాయి ఈయన మీద. ఈయన కావలి ప్రజలకి సేవ చేస్తా, కావలి ప్రజలకి అన్నీ చేస్తానని చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఇద్దరు కూడా రేత్రి పూట మాట్లాడుకోవటం, పొగులు ఇద్దరు విడిపోయి నన్ను కామెంట్ చేయటం. నేను రాజకీయాల్లో క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, ఎటువంటి క్రిమినాలిటీ లేనటువంటి వ్యక్తిని, కావలి ప్రాంతంలో లెక్చరర్గా పనిచేసి కొన్ని వందల వేల మందికి విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ నేర్పిన వ్యక్తిని, ఆ క్రమశిక్షణ నేను అలవరుచుకున్న వ్యక్తిని నేను. కాబట్టే నేను నిరంతరం ప్రజల్లోనే ఉన్నా, కావలిలోనే జీవిస్తున్నా, కావలిలో నివాసం ఉంటున్నా. నా మీద ఏ ఒక్క కేసు లేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు లేవు. వాళ్ళిద్దరేమో, ఒకరేమో ప్రజల ప్రాణాలను స్పిరిట్ తాపించి చంపించాడు, ఇంకొక ఆయనేమో 8 కేసులతో హైదరాబాదు ఇంకొక కేసు ఉంది, ఆయన కూడా 420నే ఒక కేసులో. ప్రజల్ని చైతన్యపరిచేటువంటి మీడియా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి మీడియా సరైన సాధనాల ద్వారా ప్రజలకు తెలియజేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను నామినేషన్ వేసా. నా నామినేషన్లో మా ఆస్తులు ఎంత అంటే ఇక్కడ కావల్లో ఆయన ప్రజల సేవ చేస్తానని చెప్పి ప్రజలకు నంగపలుగుతున్న టైంలో హైదరాబాద్లో దుండిగల్ పిఎస్లో సైబరాబాద్ డిస్టిక్ తెలంగాణలో section 420, section 447, section 427, section 506 read with 34 of IPC Indian Penal Code Act కింద allegation of the cheating in the name of buying the land and Alleged destruction of fencing, crop and trying the encroach of land, land గ్రాబింగ్కి enter అయితే ఈయన, అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతను జొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ 1 ఎఫ్ఐఆర్. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా 2024 సంవత్సరం, అంటే ఈ జనవరి నెల నుంచి ఈ 3 నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచే కావలికి సేవ చేస్తా, సింగపూర్ చేస్తానంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకు వచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు. అంటే ప్రజలు ముందుగా అందరినీ కూడా కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి. సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో 500 రూపాయలకో 200 రూపాయలకో పెట్టే పెయిడ్ హాస్టలిస్టుల దాన్ని విఘ్నత గల కావలి ఓటర్లు దయించి నమ్మొద్దు. మేము ముగ్గురం కూడా సంతకాలు పెట్టి ఎలక్షన్ కమిషన్కి పొందుపరిచిన అఫిడవిట్లు చూడండి. ఈ అఫిడవిట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 7 కేసులు, ఇతను ఒక చీటరు, ఇతను ఒక మోసగాడు అని చెప్పి ఆయన మీద కేసు, ఈయన మీద రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓటేసుకునే హక్కును కాలరాస్తూ డబ్బులు పంచుతుంటే, ఒక ప్రజాప్రతినిధి అయిన వ్యక్తి డబ్బులు పంచుతుంటే 89,92,000 రూపాయలు దొరికితే ఒక కేసు, ఎవరో ప్రాపర్టీని ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఫెన్సింగ్ వేసి పంటను ధ్వంసం చేసి ఆ ల్యాండ్లో జొరబడినాడంటే అతను జొరబడే మనస్తత్వం ఎవరికి ఉంటుందో దయించి ప్రజలే అర్థం చేసుకోండి. వీళ్ళిద్దరు రేత్రి మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరికి మధ్య పెద్ద మనిషి ఇద్దరు ఉన్నారు. ఒకరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రెండు విజయసాయిరెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి ఓడించాలంటే నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయి, ఎంపీగా విజయసాయిరెడ్డికి ఓటేయి, నీకు అయ్యే ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బ్యాక్ డోర్ నుంచి సుధాకర్ గారికి డబ్బులు పంపిస్తుంటే ఆయన ఈరోజు సంఘ సేవ చేసే నాయకుడిగా ఆడేమో హైదరాబాద్లో ఏమో ఈయన అవతారం ఒరిజినల్ అవతారం బయటపడుతుంది, ఇక్కడికి వచ్చేమో నేను ప్రజలకు సేవ చేస్తా, మరో సింగపూర్ని చేస్తాను అని చెప్పి ఇక్కడ ప్రజల ముందుకు వచ్చి నంగబలుగుతున్నాడు. రేత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఏమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అంటే కావ్య కృష్ణారెడ్డి లాంటి ఒక అమాయకుడిని ఓడించడానికి ఇంతమంది ప్రయత్నాలు చేసినా కావలి ప్రజలు తెలుగుదేశం హక్కును చేర్చుకున్నారు, తెలుగుదేశానికి అండగా ఉన్నారు, కావ్య కృష్ణారెడ్డి దీవించారు. జూన్ 13 తేదీ జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది కావలి ప్రజలు కృష్ణారెడ్డికి ఇచ్చిన ఆశీస్సులు. ప్రతాప్ కుమార్ రెడ్డి, నిన్ను ఓడించడానికి నీ దత్తపుత్రుడైన పసుపులేటి సుధాకర్ని సాగన.